హలో ఫ్రెండ్స్, ఈ మధ్య ఎక్కడ చూసినా హాట్ టాపిక్ మ్యారేజెస్. మ్యారేజెస్ ఎలా అవుతున్నాయి, మ్యారేజెస్ ఎలా బ్రేక్ అవుతున్నాయి, సో మ్యారేజెస్ ఎందుకు డిలే అవుతున్నాయి, మ్యారేజెస్ ఎందుకు కావడం లేదు, సో మ్యారేజెస్ సక్సెస్ఫుల్ మ్యారేజెస్ ఏమున్నాయి, one year marriage, two years marriages కూడా ఒక గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకునే రోజులు ఎందుకు వచ్చినాయి. ఇది అంటే యాజ్ ఏ సొసైటీ మనందరి సమస్య, ఏ ఒక్కళ్ళ సమస్య కాదు. ఈ మనం ఒక ఎవల్యూషన్లో ఒక ఆర్డర్ ఏర్పాటు చేసుకున్నాం. ఫ్యామిలీ సిస్టమ్ అనే ఒక ఆర్డర్ ఏర్పాటు చేసుకుని చాలా సక్సెస్ఫుల్గా కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు మ్యారేజ్ సిస్టమ్ అనేది ఒక మంచి రోల్ మోడల్గా వచ్చింది. ప్రపంచంలో చాలా దేశాలు భారతీయ వివాహ వ్యవస్థని చాలా ఆదర్శంగా చెప్పుకుంటారు. అంటే మనదైనంత మాత్రాన, వివాహ వ్యవస్థ అయినంత మాత్రాన అదేదో చాలా గొప్పగా ఉందని కాదు. దానిలో చాలామంది త్యాగం ఉంది, చాలామంది సహనం ఉంది. ఒక జనరేషన్లో, ఒక ఎవల్యూషన్లో ఆడవాళ్ళ పట్ల డిస్క్రిమినేషన్ కానీ, కట్నాలు, వరకట్నాలు ఇలాంటి విషయాల్లో కానీ, ఒక సోషల్ సిస్టమ్స్లో కానీ, ప్రెజర్స్లో కానీ, వీటన్నిటి ద్వారా డెఫినెట్గా చాలామంది తల్లులు ఇబ్బంది పడ్డారు. ఇవాళ ఉన్న జనరేషన్లో ఏమైపోయిందంటే ఒక కంపాటబిలిటీలో కలిసి సహ సహజీవనం చేయాలి, కలిసి బతకాలి అనే ఒక ఫ్యామిలీ సిస్టమ్ ఏర్పాటు చేసేదానిలో దీని గురించి వాళ్ళకి సరైన నాలెడ్జ్ ఎవరు ఇవ్వటం లేదు. ఇంట్లో దొరకట్లేదు, స్కూల్లో లేదు, సమాజంలో నేర్చుకోవడానికి లేదు, మంచి పుస్తకాలు మంచి వీడియోల ద్వారానో వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ రావడం లేదు. ఎందుకు ఇలా ఒక ఇద్దరు మనుషులు కలిసి ఒకే ఇంట్లో ఉండి ఓ ఫ్యామిలీ లాగా ఉండాలి అనుకు అంటే ఇది ఒక ప్రాసెస్, ఒక కల్చర్. కుటుంబ వ్యవస్థ అనేది లేకపోతే వాళ్ళ ద్వారా వచ్చిన పిల్లలు ఒక love and affection, care, monitoring, guidelines లేకపోతే వాళ్ళ అటువంటి పిల్లలందరూ కూడా, అటువంటి మనుషులందరూ కూడా సమాజానికి ఒక శత్రువులాగానే తయారవుతారు. సో ఒక ఫ్యామిలీ సిస్టము, ఒక order, love, affection, care, monitoring, గైడ్లైన్స్లో వచ్చిన పిల్లలు, అటువంటి పిల్లలు ఒక బెటర్ సొసైటీకి లీడ్ అవుతుంది. సో అట్లా కాకుండా అంటే don't care అనే మైండ్ డెవలప్ అయిపోతాయి. అంటే మనం ఎటువంటి అన్రెస్ట్ సొసైటీలో ఉంటాము అనేది ఒకటి ఊహించుకోవాలి. సో అగైన్ మళ్ళీ మనం మ్యారేజ్ సిస్టమ్ దగ్గరికి వస్తే ఈ మ్యారేజెస్ మోస్ట్లీ ఈ దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి చూస్తే ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా అయిపోయింది.
ముఖ్యంగా ఈ పది సంవత్సరాల్లో చూస్తే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, సమాజాన్ని ప్రభావితం చేయాలనుకోవటం, సమాజం చోట సమాజం చేత అప్రిషియేట్ చేయించాలనుకోవడం. అందుకని ప్రతిదీ ఒక గ్రాండియర్ ఇమేజ్, ఒక గ్రాండియర్ సెట్టింగ్, ఒక మూవీ ప్లానింగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మూవీ అంటే ఏదో ఒక వారం రోజులో పది రోజులో సంవత్సరం ఆడుతుంది, అయిపోతుంది. కానీ వివాహం అనేది కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించాల్సింది కాబట్టి ఈ గ్రాండియర్ అనేది దానికేం హెల్ప్ చేయదు. ఒక బిగ్ పిక్చరు, ఈవెంట్స్ మీరు చూస్తే వివాహం అనేది మ్యారేజ్ బిజినెస్ అయిపోయింది. మ్యారేజ్ బిజినెస్ మీద బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు చూస్తే రైట్ ఫ్రమ్ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ దగ్గర నుంచి, వెడ్డింగ్ హాల్స్, ఫంక్షన్ హాల్స్ దగ్గర నుంచి, క్యాటరింగ్ అండ్ హోటల్స్ వాళ్ళ దగ్గర నుంచి, డ్రైవర్స్, క్యాబ్స్ దగ్గర నుంచి, బౌన్సర్స్ దగ్గర నుంచి, అండ్ డెకరేషన్ దగ్గర నుంచి, మొహిందీ పెట్టే వాళ్ళ దగ్గర నుంచి, ఇలాగ రకరకాలైనటువంటి ఒక పీపుల్కి ఇది ఒక మ్యారేజ్ బిజినెస్ లాగా అయిపోయింది. వెరీ అన్ఫార్చునేట్గా వాళ్ళందరికీ ఉపాధి ఉండడం వేరు, వాళ్ళందరి కోసమే వీళ్ళు చేయడం వేరు. అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ దగ్గర నుంచి వెడ్డింగ్ షూట్స్ ఒక సినిమా లాగా, ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా వెరీ ఆర్గనైజ్డ్గా, ఆర్కెస్ట్రైజ్డ్గా మేకప్ మ్యాన్ల దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోయి చాలా సంతోషంగా ఉన్నట్టు ఆ మూవీలో యాక్ట్ చేసి, అగైన్ రియల్ లైఫ్కి వచ్చేసరికి ఆ కుటుంబాలు, మనుషులు, మనుషుల మధ్య బాంధవ్యాలు ఇవేవి ఇక్కడ కలిసి పనిచేయాలన్నా అనే షాకింగ్ లాగా ఉండేలాగా అయిపోయింది. దానికన్నా మ్యారేజ్ చేసుకునేటప్పుడు compatibility of individuals, compatibility of families, compatibility of their structure, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. అంటే ఒక సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, పేరెంట్స్ ఎవరైతే ఇప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ ప్రయాణం ఎలా సాగింది, వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, సో ఈ ప్రయాణంలో వాళ్ళు చెప్పగలిగిన సలహాలు ఏమైనా ఉన్నాయా పిల్లలకి, సో వాళ్ళు నేర్చుకున్న అంశాలేంటి, వాళ్ళ పెద్దవాళ్ళ జీవితం నుంచి వాళ్ళు నేర్చుకున్నవేంటి, ఇంకొంచెం బెటర్గా వీళ్ళ లైఫ్ ముందుకెళ్ళడానికి వీళ్ళు ఏం చేయగలరు. అందుకని మనం సలహాలు ఇచ్చే కన్నా వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకొని, అర్థం చేసుకొని ఒక హోల్ లైఫ్ని, పెళ్ళి, పిల్లలు, పిల్లలు పెంచుకోవడం, వాళ్ళ చదువులు, వీళ్ళ జీవన విధానం, వీళ్ళకి వచ్చే ఇన్కము, వీళ్ళ ప్రొఫెషన్సు, సో వీళ్ళ హ్యాబిట్స్, వీటన్నిటిని చాలా చక్కగా అర్థం చేసుకొని వాటన్నిటి గురించి చర్చించుకొని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వగలరు, ఎక్కడ అవ్వలేరు, అవ్వలేకపోతే ఏం చేయాలి. ఎందుకంటే ఇన్ని కోట్ల ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళి బ్రొటనవేలు ముద్రలు ఒక రకంగా లేనట్టుగా అందరి మైండ్లు కూడా ఒక రకంగా ఉండవు.
వాళ్ళ బ్రాటప్, వాళ్ళ సోషల్ శిక్ష సిస్టమ్స్ నుంచి వాళ్ళు అడాప్ట్ చేసుకున్న వాటన్నిటిని మైండ్లో పెట్టుకుంటారు. అండ్ ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఎరాలో, అది యూట్యూబ్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మూవీస్ కావచ్చు, ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఎరాలో వాళ్ళు ఏదో ఒక డైలాగ్ అట్రాక్ట్ అయ్యి ఇలాంటిదైతే జీవితం, ఇలా ఉండాలి, నిరంతరం నా మీద ఇంకా ప్రేమగా ఉండాలి, నన్ను చాలా కేరింగ్గా చూసుకోవాలి, ఈ ఇలాంటి ఒక ఎక్స్ సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్తో ఫ్యామిలీస్ రన్ అవ్వవు. ఎందుకంటే అదే పని కాదు కదా ఇది, ప- అందరు కలిసి పని చేయాలి. అంతేగాని ఏదో సినిమాలో ఒక మంచి డైలాగ్ ఉంటుంది, నా కోసం ప్రాణం ఇస్తావా అని హీరోయిన్ అంటే, లేదు నీతో కలిసి బతకాలనుకుంటున్నాను అంటుంది. సో ఆ కలిసి బ్రతికే టైంలో డిఫరెంట్ ఛాలెంజెస్ వస్తాయి, అవి రావాలి కూడా, because it's a life and we have soul, it is a sensitive issue. కాబట్టి వాటన్నిటిని ముందే కూర్చొని అర్థం చేసుకొని, ఎస్ మనం ఈ దీనిలో ముందుకెళ్ళగలమా లేదా అనేది చేసుకుంటే, ఆ రెండు ఫ్యామిలీస్ ఒక వారం స్పెండ్ చేసి, ఒక పది రోజులు స్పెండ్ చేసి అర్థం చేసుకొని అవసరమైతే ముందుకెళ్తారు, లేకపోతే నమస్కారం ఇంకొక దీనిలోకి వెళ్తారు. అంతేగాని మ్యారేజ్ అనేది ఈవెంట్ లాగా చేసుకోవద్దు. మ్యారేజ్ అనేది ఒక ఆదర్శమైనటువంటి కుటుంబ వ్యవస్థ కోసం చేసుకోవాలి. Thank you.